అందరికీ కాకరకాయ కూర ఇలా ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగుందని తింటారు. అస్సలు చేదు ఉండదు ఇలా వండితే కనుక. కాకరకాయలను శుభ్రంగా కడుక్కొని కాస్త ఆరిన తర్వాత ఇట్లా చిన్నగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ఇందులో ఉన్నది ఇలా తీసేయాలి, ఈ గింజలన్నీ తీసేయాలి. ఆనియన్ ఒక 3 ఆనియన్స్ ఇలా కట్ చేసి ఒక 6-7 పచ్చిమిర్చి వాటిని ఇలా నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత వేయించుకోవాలి.
కట్ చేసుకోవాలి.
ఫ్రై లాగా చేసుకోవాలి. ఫ్రై చేసినవి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇలా 50% వేగనివ్వాలి. మిడిల్ ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇలా వేయించుకోవాలి. ఇది పోపుకేసినాం. ఫస్ట్ ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసి తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మగ్గనివ్వాలి.
ఆయిల్లో చక్కగా వేగిపోయినాయి అన్నీ.
మొత్తం టోటల్గా వేయించుకున్న తర్వాత ఇవి కేజీ కాకరకాయలు కేజీ ఇవి. తర్వాత ఉప్పు, ఇది నువ్వుల పొడి. నువ్వులు కొంచెం దోరగా వేయించుకొని వేగిన తర్వాత కొన్ని ఒక చిన్న హాఫ్ గ్లాసు ఇలా దంచుకొని మెత్తగా చేసుకోవాలి. ఇలా మొత్తం మెత్తగా వాటర్ పోయేంత వరకు మగ్గనివ్వాలి. టమాటోలో వాటర్ వస్తాయి కదా, ఉప్పు వేయడం వల్ల వచ్చిన వాటర్ కూడా మగ్గాలి. ధనియాల పొడి, పసుపు, కారం ఒక 2 స్పూన్ల కారం, చిన్న స్పూన్ పసుపు, కొంచెం ధనియాల పొడి ఒక చిన్న స్పూన్, వేయించి పెట్టుకున్న నువ్వుల పొడి అది కూడా వేసుకోవాలి.
నీ కాలు
వేయించి పెట్టుకున్న నువ్వుల పొడి
ఎలా వస్తున్నాను?
కలపాలి. మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి.
కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టాలి. చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ పోసి కొంచెం ఉడకనివ్వాలి. మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వాలి. అవన్నీ ఉడికిన తర్వాత వేయించి పెట్టుకున్న కాకరకాయలు వేయాలి. కలుపుకోవాలి. ఈ మిశ్రమంతో కాకరకాయలను మంచిగా ఉడకనివ్వాలి. అప్పుడు మంచిగా ఉడికిపోయి కాకరకాయలో చేదంతా పోతుంది.
కాకరకాయ కూర రెడీ. కొత్తిమీర వేసుకొని దించుకొని అన్నంలో కలుపుకొని తినడమే. చపాతీలోకి అన్నంలోకి బాగుంటుంది కర్రీ.
కాకరకాయలు వేసాక చక్కగా మగ్గనివ్వాలి. కాకరకాయలు ప్లస్ ఆ సూపు, టమాటాలు, ఆనియన్ అంతా కలిపిన సూపుతో మంచిగా కలవాలి. అప్పుడు కర్రీలో ఉన్న చేదంతా పోయి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకంతా కలిసేలాగా కొత్తిమీర వేసి కూడా చక్కగా కలుపుకోవాలి. ఇలా అది మొత్తం జ్యూస్ అంతా కాకరకాయలకు పట్టుకోవాలి. అప్పుడు బాగుంటుంది.
ఉంటాను. కాకరకాయ కూర, కాకరకాయ కూర రైస్, టేస్టీ కాకరకాయ కూర.
Thank you for watching.